గురువింద గింజలను బంగారం తూకం వేయడానికి వాడుతూ ఉంటారండి. ఎందుకంటే అన్ని గింజలు ఒకే పరిమాణంలో ఒకే బరువుతో ఉంటాయి కాబట్టి దీన్ని బంగారం తూకం వేసేవారు దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారండి. ఇప్పటికీ ఈ బంగారం తూకం వేయడానికి ఈ గింజలను వాడుతూనే ఉన్నారండి. రెండవదిగా ఏమిటంటే ఈ గింజలను వశీకరణలు, ఎన్నో రకాల వశీకరణలు చేయడానికి ఉపయోగిస్తూ ఉంటున్నారంటండి. అలాగే మూడవదిగా ఏంటంటే ఈ గింజలను ఇంట్లో పెట్టుకుంటే ధనప్రాప్తి కలుగుతూ ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్ళేటప్పుడు ఈ గింజలు జేబులో కానీ అలాగే మన పర్సులో కానీ పెట్టుకుని వెళితే ఆ పనిలో సక్సెస్ అవుతామని చెప్తూ ఉన్నారండి. ఐదవదిగా ఏంటంటే ఈ గురువింద గింజలు నానబెట్టి దీనిలో ఉమ్మెత్త పువ్వు ఆకులను కలిపి పేస్టులా చేసి